ఈ రోజుల్లో చూసుకుంటే టూ వీలర్స్ కానివ్వండి, బైక్స్ కానివ్వండి కీలకంగా మారాయని చెప్పొచ్చు. అలాంటిది మధ్యతరగతి కుటుంబాలకు కానివ్వండి, సామాన్య ప్రజలకు కూడా ఈ బైక్స్ లేనిదే రోజు గడవడం కష్టమని చెప్పొచ్చు. అలాంటిది బైక్స్ చూసుకుంటే గనక ఒక నిత్యావసర వస్తువులా అయిపోయిందని చెప్పొచ్చు ఈ జీవన శైలిలో. సో ఈ క్రమంలోనే అంటే ఒక బైక్ కొనాలంటే కూడా 1,00,000 కంటే ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాంటిది బైక్ కొన్న తర్వాత పెట్రోల్ ఇచ్చే మైలేజ్ చూసుకుంటే గనక 40 నుంచి 60 మధ్య ఉంటుందని చెప్పొచ్చు. అండ్ అలాగే బిఎస్ ఇంజిన్ వాహనాలు చూసుకుంటే గనక దాని మైలేజ్ వచ్చేసి 40 నుంచి 70 వరకు అయితే ఉంటుందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే బైక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అయిపోయాయని చెప్పొచ్చు. అలాంటిది ఖర్చు ప్రకారంగా చూసుకుంటే గనక చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. పెట్రోల్ ప్రకారం చూసుకుంటే మధ్య తరగతి అండ్ అలాగే సామాన్య ప్రజలకు కానివ్వండి. సో మరి ఈ క్రమంలోనే ఎన్నో ఇబ్బందులు పడిన తర్వాత ఒక వ్యక్తి అంటే ప్రయాగ్ రాజ్ కి చెందిన శీలేందర్ గౌర్ అనే వ్యక్తి ఒక యూనిక్ ఇంజన్ అయితే కనిపెట్టారని చెప్పొచ్చు. అలాంటిది అదే స్ట్రోక్ ఇంజన్. సో మరి చూసుకుంటే గనక సుమారు 174 నుంచి 200 కిలోమీటర్ల వరకు అయితే మైలేజ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎన్నో సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఈ six stroke engine అయితే ఆయన కనిపెట్టారని తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఇంజన్ చూసుకుంటే గనక అన్ని ఇంధనాలతో కూడా నడుస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఎలాంటి కాలుష్యం లేకుండా, ఎలాంటి పొల్యూషన్ లేకుండా కూడా ఇంజన్ వర్కౌట్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. సో అలాంటిది అంటే ఖర్చు తగ్గించుకోవాలనుకునే వాళ్ళకి, పేదవాళ్ళకి కానివ్వండి, మధ్య తరగతి సామాన్య ప్రజలకు అయితే ఇది అందుబాటులో ఉంటుందని చెప్పొచ్చు ఖర్చు ప్రకారంగా చూసుకుంటే. అలాంటిది ఇప్పుడు దీనికి సంబంధించిన న్యూస్ ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలని అండ్ ఇలాంటి కనిపెట్టే వాళ్ళని నిజంగానే ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే మంచి మోరల్ సపోర్ట్ లాగా ఉండాలని, ఇలాంటివి ఇంకా తీసుకురావాలంటూ కూడా సోషల్ మీడియాలో నెటిజన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఏదైతే బైక్ six stroke engine కి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో అలాంటిది ఆ ప్రయాగ్రాజ్ కి చెందిన శీలేందర్ గౌర్ అనే వ్యక్తి అసలు బైక్ కి సంబంధించి, ఇంజన్ కి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ ఇచ్చారో అసలు పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, six stroke engine ఒక లీటర్ కు 176 కిలోమీటర్ల మైలేజ్. సో ప్రస్తుత జనరేషన్ లో బైక్ లేనిదే సామాన్య మధ్యతరగతి ప్రజలకు జీవనం గడవడం లేదు. ముఖ్యంగా రోజువారీ పనుల్లో టూ వీలర్స్ బైక్స్ నిత్యావసర వస్తువుగా మారిపోయింది. అయితే ప్రస్తుతం ఏ బైక్ కొన్నా 1 లక్ష కంటే ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయినప్పటికీ ఆ బైక్ ఒక్క లీటర్ పెట్రోల్ కు 40 నుంచి 80 మధ్యలో మైలేజ్ ఇస్తున్నాయి. ముఖ్యంగా BS 5/6 engine వాహనాలు అయితే 40 నుంచి 60 మధ్యలో మైలేజ్ ఇస్తున్నాయి. ఇది మధ్యతరగతి ఉద్యోగులు, సామాన్య ప్రజలకు తీవ్ర ఖర్చుగా మారుతుంది. అయితే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్న ఒక వ్యక్తి six stroke engine ను ఖరారు చేశారు. సంవత్సరాల తరబడి తయారు చేసిన ఈ ప్రత్యేకమైన ఇంజన్ ప్రస్తుతం మార్కెట్ లో అందుబాటులో ఉన్న అన్ని రకాల ఇంధనాలతో నడుస్తుంది. సో నేపథ్యంలో చూసుకుంటే ఇప్పుడు ఒక ఇంజన్ ఏదైతే యూనిక్ ఇంజన్ అనొచ్చు, six stroke engine అయితే మార్కెట్ లోకి వచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ ఇంజన్ వచ్చిన తర్వాత నిజంగానే సామాన్య ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అంటే ఎంతో ఖర్చు పెట్టి మనం పెట్రోల్స్ పోయిస్తూ ఉంటాం. అలాగే ఒక 1 లీటర్ పెట్రోల్ చూసుకుంటే గనక 40 నుంచి 80 మైలేజ్ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే BS 5-6 engines లో చూసుకుంటే కనుక 40 నుంచి 60 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇవ్వడం కానివ్వండి, ఇట్లా ఉంటాయని చెప్పొచ్చు. అలాంటిది సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఒక టాస్క్ అనే చెప్పొచ్చు ఖర్చు ప్రకారంగా చూసుకుంటే. సో అలాంటి వ్యక్తి అంటే ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్, ఇట్లాంటి అనుభవాలు, ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొన్న ఒక వ్యక్తి లాస్ట్ ఫైనల్ గా చూసుకుంటే కనుక ఒక యూనిక్ ఇంజిన్ ని తయారు చేశాడని చెప్పొచ్చు. అదే Six-Stroke Engine అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో నిజంగా నెటిజన్స్ కూడా చాలా కమెంట్స్ పెడుతున్నారు దీనికి సంబంధించి. అంటే ఒక మంచి అంటే అందుబాటులో ఉన్న అండ్ అలాగే మధ్యతరగతి ఏదైతే అడ్వాంటేజ్ డబ్బుల పరంగా ఏదైతే అందుబాటులో ఉన్న ఇంజన్ ని తీసుకొచ్చినందుకు నిజంగా చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలని, ఇలాంటి వాళ్ళు ఇంకా ఇలాంటివి తీసుకురావాలని, ప్రజలకు అందుబాటులో ఇలాంటి వస్తువులు కావాలంటూ కూడా చాలా మంది పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక అలాగే అతి తక్కువలో తక్కువ లీటర్కు 176కి మించి 200 వరకు మైలేజ్ ఇస్తుందని ఇంజన్ తయారు చేసిన వ్యక్తి నిరూపించారు. దీంతో ఆయన ఒక్కసారిగా వార్తల్లోకి ఎక్కారు. సో యూపీలో ప్రయాగ్రాజ్ కు చెందిన శైలేంద్ర గౌర్ ఈ సంవత్సరాల తరబడి కష్టపడి Six-Stroke Engine ను సృష్టించాడు. ఒక లీటర్ పెట్రోల్ తో 176 కిలోమీటర్ల కంటే ఎక్కువ మైలేజీని ఇవ్వడంతో పాటు తక్కువ కాలుష్యాన్ని కలిగించడమే కాకుండా పెట్రోల్ తో పాటు డీజిల్, సిఎన్జి ఇంధనాలు వంటి వివిధ ఇంధనాలతో కూడా నడుస్తుందని నిరూపించారు. సో ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారగా ఇలాంటి వ్యక్తులకు ప్రభుత్వాలు సపోర్ట్ గా నిలవాలని, అతను తయారు చేసిన Six-Stroke Engine వాహనాలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సోషల్ మీడియా వేదికగా డిమాండ్ చేస్తున్నారు. సో అలాంటిది రోజువారీ నిత్యావసర వస్తువుల్లో బైక్ అనేది చాలా కీలకం అని చెప్పొచ్చు. సో సామాన్య ప్రజలు కానివ్వండి, మధ్యతరగతి ప్రజలు కానివ్వండి, అది లేనిదే అసలు రోజు గడవడము చాలా కష్టం అని చెప్పొచ్చు. అలాంటిది బైక్ అనేది ఒక నిత్యావసర వస్తువులా అయిపోయింది. సో ఈ నేపథ్యంలో బైక్ కొనాలంటే కూడా 1,00,000 కంటే ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుందని చెప్పొచ్చు. సో మైలేజ్ ప్రకారం చూసుకుంటే గనక ఒక లీటర్ పెట్రోల్ కి చూసుకుంటే 40 నుంచి 80 కానివ్వండి, 40 నుంచి 60 అయితే ఇస్తుందని చెప్పొచ్చు. అలాంటిది ఒక ఖర్చు ప్రకారంగా ఒక పెద్ద వేటు అనే చెప్పొచ్చు సామాన్య అండ్ మధ్యతరగతి ప్రజలకు. ఈ నేపథ్యంలోనే ఇట్లాంటి యూనిక్ ఇంజిన్ వచ్చిన తర్వాత చాలా మంది మధ్యతరగతి అండ్ అలాగే సామాన్య ప్రజలకు గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలని ప్రభుత్వం అని, అండ్ ఇలాంటివి ఇంకా ముందుకు రావాలని, ఏదైతే ఖర్చుతో తక్కువ పడి ఇలాంటి ఇంజిన్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి ఏవైనా కూడా ప్రజలకు ఉపయోగపడేవి ఇంకా తీసుకురావాలంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ న్యూస్ అయితే వైరల్ గా మారిందని చెప్పొచ్చు. అలాగే నెటిజన్స్ కూడా చాలా పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు.